హాయ్ హలో అండి, welcome back to Devi Inti Ruchulu. Devi Inti Ruchulu అయితే ఈ మధ్య వీడియోలు రావట్లేదు ఏంటి అని అనుకుంటున్నారా? లేదండి, కొంచెం పండగ సీజన్ కదా, అమ్మవారి నవరాత్రులు వచ్చినాయి కాబట్టి కొంచెం పికిల్స్ అనేవి సేల్ అవ్వవు, అందుకని చెప్పేసి కొంచెం గ్యాప్ తీసుకున్నా. మళ్ళీ మొదలెడదామా? ఇంకా ఈ రోజు అయితే అలసిపోయానండి. నా ఫేస్ చూస్తున్నారు కదా, మొత్తం జిడ్డు అయిపోయింది అనమాట. 50 స్టిక్కర్లు తీసుకెళ్ళాను, 2 మిగిలాయి అనమాట స్టిక్కర్స్. ఈ రోజు అయితే కంభం వెళ్ళి ప్రమోషన్ పని మీద వెళ్ళాము. అండ్ విజిటింగ్ కార్డ్స్ అయితే ఇవి మనకి తెలిసిన వాళ్ళందరికీ చెప్పాము అండ్ స్టిక్కర్స్ వేసాము. చాలామంది సపోర్ట్ చేశారు. నా కష్టానికి ఫలితంగా కంభం నుంచి అంతకుముందు ఒకసారి వెళ్ళాను అనమాట. ఇంకా ఆ రోజు వర్షం పడుతుందని చెప్పేసి త్వరగా ఇంటికి వచ్చేసాము. ఆ రోజు ఆల్రెడీ తడిచిపోయి వచ్చాము. కానీ ఈ రోజు అయితే అక్కడి నుంచి కంభం నుంచి ఒక అన్న అయితే మనల్ని వెతుక్కుంటూ వచ్చాడండి, వాళ్ళ పాప కోసం అని చెప్పేసి. హోమ్ మేడ్ ఫుడ్ కావాలమ్మా నాకు, ఒకసారి మీ దగ్గర ఆర్డర్ ఇద్దాం అనుకుంటున్నాము అని చెప్పేసి 1 డే టైం ఇచ్చారండి అంతే. రేపు ఈవినింగ్ కల్లా బెల్లం గవ్వలు, ఇంకా చక్రాలు, రవ్వ లడ్డు, ఈ 3 వెరైటీస్ అయితే మనకు ఆర్డర్ ఇచ్చారు కస్టమర్స్ అయితే. మన కష్టానికి ఫలితం ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. ఫస్ట్ ఆర్డర్ ఏం కాదులేండి, ఆల్రెడీ మనం పంపించాము, చాలా మందికి డెలివరీస్ అయితే వెళ్ళిపోయాయి. కాకపోతే ఇంత కష్టపడ్డాక ఈ గ్యాప్ మధ్యలో కంభం నుంచి ఒక అన్న మనల్ని వెతుక్కుంటూ వచ్చి మరి వాళ్ళ పాప కోసం అయితే ఆర్డర్ ఇచ్చారు. అవన్నీ ప్రిపేర్ చేసేసి మళ్ళీ ఒక రీల్ అయితే పెడతాను. నిజంగా ఈరోజు అయితే తిరిగి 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 అలసిపోయానండి. 4 గంటలకు వెళ్ళాను, ఇంటికి వచ్చేపాటికి దగ్గర దగ్గరగా 8:30 9 అయిపోయింది. ఇంటికి వచ్చేపాటికి బాగా అలసిపోయాను. ఇంకా మీకు ఒక వీడియో పెడదామన్న ఉద్దేశంతో ఆర్డర్ వచ్చేసింది కదా, హ్యాపీ అనమాట. ఈ కష్టంలో కూడా, ఈ అలసటలో కూడా ఒక హ్యాపీ అనమాట. ఆర్డర్ వచ్చేసింది. ఆర్డర్ అంతా ప్రిపేర్ అయినాక మీకు మళ్ళీ ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఓకే, మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.